దయగల మహాన్ష్ మర్రిచెట్టు, Kind Mahansh and the Banyan Tree. ఒకానొకప్పుడు పచ్చని పొలాల మధ్య చిన్న పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరిలో మహాన్ష్ అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. మహాన్ష్కు ప్రకృతి అంటే చాలా ఇష్టం. మహాన్ష్కు పల్లెటూరి చివర ఉన్న ఒక పెద్ద మర్రిచెట్టు అంటే చాలా ప్రేమ. ఆ చెట్టు చాలా పాతది, పెద్దది. మహాన్ష్ ప్రతిరోజూ ఆ చెట్టు దగ్గరకు వెళ్లి ఆడుకునేవాడు. ఒకరోజు మహాన్ష్ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ చెట్టు ఆకులు వాడిపోయి కొమ్మలు నిస్సత్తువగా ఉన్నట్లు గమనించాడు. చెట్టు చాలా బాధగా ఉన్నట్లు మహాన్ష్కు అనిపించింది. అయ్యో, పెద్ద మర్రిచెట్టు ఎందుకిలా ఉంది అని మహాన్ష్ బాధపడ్డాడు. వెంటనే అతని ఇంటికి వెళ్లి ఒక బకెట్ నిండా నీళ్లు తెచ్చి చెట్టు మొదట్లో పోశాడు. మహాన్ష్ ప్రతిరోజూ చెట్టుకు నీళ్లు పోస్తూ దానితో మాట్లాడుతూ ఉండేవాడు. త్వరగా బాగుపడు, నా స్నేహితుడా అని మహాన్ష్ ఆప్యాయంగా చెప్పేవాడు. కొన్ని రోజులకు చెట్టు మళ్లీ పచ్చగా కళకళలాడుతూ మారింది. దాని ఆకులు మరింత మెరుస్తూ కొమ్మలు బలంగా నిలబడ్డాయి. చెట్టు మహాన్ష్కు కృతజ్ఞతలు చెప్పినట్లు అనిపించింది. ఒకరోజు మహాన్ష్ చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు ఒక కొమ్మ నుండి మెరుస్తున్న ఒక అందమైన పండు వేలాడుతూ కనిపించింది. అది ఇంతకు ముందు ఎప్పుడూ చూడని పండు. మహాన్ష్ ఆ పండును అందుకున్నాడు. అప్పుడు ఒక మధురమైన స్వరం వినిపించింది. నువ్వు చాలా మంచి పిల్లవాడివి మహాన్ష్. ఈ పండు నీకు ఒక వరం. నీవు ఏమి కోరుకుంటే అది నెరవేరుతుంది. మహాన్ష్ తన గురించి ఏమీ కోరుకోలేదు. అతను తన పల్లెటూరి గురించి ఆలోచించాడు. మా పల్లెటూరిలో అందరికీ మంచి నీరు కావాలి అని కోరుకున్నాడు. వెంటనే పల్లెటూరిలో కొత్త బావులు వెలిశాయి. మహాన్ష్ ఇంకా అనేక మంచి పనుల కోసం ఆ పండును ఉపయోగించాడు. పల్లెటూరి ప్రజలు మహాన్ష్ను, ఆ పెద్ద మర్రిచెట్టును ఎప్పటికీ మర్చిపోలేదు. మహాన్ష్ దయ, ప్రేమ అందరికీ ఆదర్శంగా నిలిచాయి.